నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జార్ఖండ్లో పరిస్థితులు చాలా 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 దారుణంగా ఉన్నాయట. గిరిజన బాలికలు అలాగే మహిళలపై ముస్లింలు వేధింపులకు చేస్తున్నారు అంటూ కూడా ఆర్టికల్ అయితే చాలా క్లియర్ కట్గా బయటకు వస్తుంది. ఈ ఆర్టికల్ బేస్ చేసుకొని ఒకసారి ఏం జరుగుతుంది అనేది చూస్తే, జార్ఖండ్లో గిరిజన మహిళలు బాలికలను తీవ్రంగా వేధిస్తున్నారట కొందరు ముస్లిం యువకులు. రామ్గఢ్ జిల్లాలోని దామోదర్ నదిలో స్నానానికి వెళ్లిన మైనర్ గిరిజన బాలికలు ఒక మహిళను వేధించి దాడి చేశారు ముస్లిం యువకులు. స్థానిక ముస్లిం నేతల ప్రభావంతోనే నిందితులను విడిచిపెట్టారని పోలీసులను తెలుస్తోంది. వాళ్ళకి సంబంధించిన ఫొటోస్తో సహా ఈ ఆర్టికల్లో ప్లే చేయడం జరిగింది. ఆడపిల్లలని అలసుగా తీసుకొని, ముఖ్యంగా హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసుకొని కొంతమంది లవ్ జిహాదులకు పాల్పడుతుంటే, ఆడపిల్ల అంటే ఒంటింటి కుందేలు పడకిచ్చే సుఖం అని భావించే కొంతమంది ముస్లిం యువత ఈరోజు నిజంగా అమ్మాయిలను వేధించి చెడ్డ పేరు తెచ్చుకోవడమే కాదు, ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా మొత్తం అందరూ కూడా చెడ్డ పేరు మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళను ముఖ్యంగా ఎదురించాల్సి, ఇలాంటి వాళ్ళని ఎండగట్టాల్సిన బాధ్యత ముస్లిం యువతలోనే ఉంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న తప్పులకు ప్రతిఫలం అందరికీ వస్తుంది. ఈ మధ్యకాలంలో మనం చూసాము, ఏవైతే భారత్కి సరిహద్దు రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాల్లో ఈ ముఠా పెరిగిపోయిందని, లవ్ జిహాదులు ఎక్కువగా చేస్తున్నారని, సగటున ప్రతిరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది హిందూ అమ్మాయిలను పెళ్లి పేరుతో మతం మారుస్తున్నారు అంటూ ఒక షాకింగ్ సర్వే రిపోర్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు జార్ఖండ్లో పరిస్థితులు కూడా అంతే ఉన్నాయట. అక్కడ కొందరు ముస్లిం యువకులు వేధిస్తున్న తీరును తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చే స్థితికి హిందూ అమ్మాయిలు వెళ్తున్నారట. వీళ్ళ టార్గెట్ మొత్తం హిందూ అమ్మాయిలు మాత్రమే కాదు, హిందూ మహిళలు కూడా. అంటే వీళ్ళు పెళ్ళైన వాళ్ళను కూడా వదిలిపెట్టట్లేదట. ఏదేమైనా ఇలాంటి చర్యలను ఎవ్వరూ కూడా సమర్థించకూడదు. జార్ఖండ్ ప్రభుత్వం దీని మీద కఠిన నిర్ణయాలను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లను ఆట వస్తువుగా చూస్తే నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఉరి తీయాల్సిందే. లేదు అనంటే ఇలాంటి వాళ్ళ ఆకతాయితనం వల్ల అనేక మంది సమస్యలను ఎదుర్కోవడమే కాదు, అనేక మత విద్వేషాలను రెచ్చగొట్టే, అనేక మత ద్వేషాల వల్ల గొడవలు జరగడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన ఏమంటారు చట్టాలను తీసుకొచ్చి ఆడపిల్లల మీద అలుసుగా చూస్తున్న ఎవరినైనా, లేకపోతే లవ్ జిహాద్కి పాల్పడుతున్న వాళ్ళనైనా, ప్రేమ పేరుతోటి మతం మారమని ఒత్తిడి తీసుకొస్తున్న వాళ్ళనైనా ఖచ్చితంగా శిక్షించాలి. అది ఎంత ఎంత కఠినంగా ఉండాలి అంటే ఇంకొకడు అలాంటి తప్పు చేయాలి అంటే భయపడే విధంగా ఉండాలి. మరి జార్ఖండ్లో జరుగుతున్న పరిస్థితులపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు. యాజ్ యూజువల్గా రోజు చెప్పినట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి ఎంతో బలం. త్వరలోనే మూడు లక్షల కుటుంబ సభ్యులు అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ అందరు సబ్స్క్రిప్షన్ చేస్తే అది చాలా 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 ఈజీ అయిపోతుంది కాబట్టి so please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోస్ వైరల్గా మారుతాయి, ఛానల్ వైరల్గా మారుతుంది, మనం బ్రేక్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థిక చేయూతను అందించండి. ఈరోజు R voice నడుస్తోంది, మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆర్థికంగా బాగాలేకపోయినా, బెదిరింపు కాల్స్ వస్తున్నా మేము ఛానల్ని నడపగలుగుతున్నామంటే మీరు మాకు అందిస్తున్న ప్రోత్సాహం, మీరు మా మీద చూపిస్తున్న అభిమానం మాత్రమే. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, చిన్న ఛానల్స్కి మీరు ప్రకటనలు ఇచ్చి చూడండి, అది మీ బిజినెస్కి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే మా లాంటి ఛానల్స్ ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి ఎంత ఉపయోగపడుతుందో అర్థమవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.